Bigg Boss season eight ప్రతిసారి బిగ్ బాస్ అనుకోని ఎక్స్పెక్టేషన్స్ తోనే వస్తుంది. కానీ అది హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అనేది కంటెస్టెంట్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. So Bigg Boss season six దారుణంగా ఫ్లాప్ అయింది. అందుకే కాస్త జాగ్రత్త తీసుకుని కొంచెం వేరియేషన్స్ తో మన ముందుకు వచ్చేసింది సెవెన్. సో అందులో రైతు బిడ్డ కాన్సెప్ట్ బాగా వర్కౌట్ అయింది, అది రైతు బిడ్డకి. సో మొత్తానికి బిగ్ బాస్ సీజన్ సెవెన్ మాత్రం రచ్చ రంబోలా అయింది ఎండ్ కార్డ్ వరకు. అందుకే సీజన్ ఎయిట్ ని కూడా అలాంటి మిర్చి మసాలాని ఉపయోగించే మన ముందుకు తీసుకొస్తున్నారు. సో సెప్టెంబర్ ఎయిత్ న మన ముందుకి రాబోతుంది బిగ్ బాస్ కి సంబంధించిన ఎయిత్ సీజన్. సో దీనికోసం ఆల్రెడీ అన్ని మతలబులు అయిపోయాయి. ఆల్రెడీ హోటల్ రూమ్స్ లో అయితే కంటెస్టెంట్స్ ఉన్నారు. సో దాదాపు ఇరవై రెండు మందిని ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తోంది. సో సగం మందిని పంపించి సగం మందిని అప్పుడప్పుడు అప్పుడప్పుడు ప్లాన్ చేస్తున్నారట. సో వాళ్ళలో చాలా మంది మనకు తెలిసిన వాళ్ళే. సో బ్యూటీ క్వీన్ గా మరి అసలు బుల్లితెరని షేక్ చేసేసే అందాల డాన్సింగ్ బ్యూటీ పోవే పోరా ఫేమ్ విష్ణుప్రియ, అలాగే ఇన్స్టాగ్రామ్ లో అల్లాడించేసే రీతు చౌదరి. సో వీళ్లతో పాటు మనకు ఎప్పుడు జబర్దస్త్ లో బాగా హంగామా చేసి ఇప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అంటూ రుచి చూపించేటువంటి కిరాక్ ఆర్పి అమృత ప్రణయ్, ఈ లిస్ట్ తీసుకుంటూ పోతే సో సెన్సేషన్ అయిన స్టార్స్ చాలా మంది ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఈసారి గ్లామర్ కి మాత్రం కొదవే లేకుండా వినిపిస్తోంది. సో ఆ లిస్ట్ లో మన కంటెస్టెంట్స్ కి హీట్ పుట్టించి జాతకాలు చెప్పే వేణుస్వామి కూడా వస్తున్నారా అంటూ వినపడుతోంది. సో వీళ్ళతో పాటు అలనాటి ప్రేమ దేశం స్టార్ అయినటువంటి అబ్బాస్ గారు కూడా వస్తున్నట్టుగా సమాచారం. సో వీళ్ళతో పాటు ఎవరెవరు రాబోతున్నారనేది మనకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లిస్ట్ మీకు వచ్చేస్తుంది. సో ఆ లిస్ట్ ని మీరు కూడా ఫాలో అయిపోయారు అనుకోండి, బిగ్ బాస్ ఎయిట్ లో వచ్చే కంటెస్టెంట్స్ వీళ్ళేనా, ఇంతమంది వస్తున్నారా అని ఆశ్చర్యపోవచ్చు. కాకపోతే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో లాగా సో రియల్ అంటే కామన్ మ్యాన్ కి మాత్రం అవకాశం లేదు. ఎందుకంటే ఆ కామన్ మ్యాన్ వల్ల మళ్ళీ కామన్ గా ఏమైనా గొడవలు వస్తాయేమో అని చెప్పి ఒక చిన్న డౌట్ అనమాట. సో ఆ డౌట్ ఏమీ లేకుండా ఇప్పుడు కామన్ మ్యాన్ కాకుండా సెలబ్రిటీస్, సింగర్స్, డాన్సర్స్, కామెడియన్స్ ని ఎక్కువ మందిని తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఆల్రెడీ యూట్యూబర్ లో బాగా ఫేమస్ అయినటువంటి మన street food famous Kumari aunty, అలాగే బర్రెలక్క కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ చెప్తున్నారు. సో సెలబ్రిటీస్ లో కూడా ఫేడ్ అయిపోయినటువంటి మనకు బాగా తెలిసినటువంటి చాలా మంది వస్తున్నారు. అందులో ప్రభాస్ సీను గారు కూడా ఉండబోతున్నట్టుగా సమాచారం. సో ఇంకా కంటెస్టెంట్స్ ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఆల్మోస్ట్ మన దగ్గరికి న్యూస్ వచ్చేసింది కాబట్టి ఆ లిస్ట్ వీళ్ళే చూసేసేయండి. So Bigg Boss season eight మొత్తానికి నూట ఆరు రోజుల ఆ ప్రయాణం మనకు డిసెంబర్ ఇరవై రెండవ తేదీ వరకు వస్తుంది. అప్పటిదాకా కీప్ వాచింగ్. సో ఎవరెవరు ఏమేమి అల్లరి చేస్తారో అందరికంటే మీకోసం ముందుగా వచ్చేసి సందడి చేసేద్దాం. Okay, see you then.